శక్రః ప్రవిద్వాన్ ప్రతిశస్రవమ తమేవం విద్యారతిః భవతి నాణ్యబంధాయునాయ విద్యతే.
విష్ణు
కంఠే రుద్ర సమాశ్రిత మూలే తత్ర శిరో బ్రహ్మే మధ్యే మాతృసమాశ్రిత
కుక్షాది సాగరే సప్తదీపే వసుంధరా
ఋగ్వేదో యజుర్వేదో సామవేదో సర్వగః అంగైచ సహితా సర్వే కలశాంబ సమాశ్రితా.
ఆ కలశేషు ధావతే పరిశుంచతే ఉత్తేర్యే వర్ధతే.
చేతులు
విక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, శ్రీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః.
గణపతి బ్రహ్మణస్పదానుశృణ్వన్నోతిభిః. ఓం గౌరీ మియాయ సలిలాని తక్షత్యేకపదే ద్విపదే చతుష్పదే అష్టాపదే నవపదే బహూచి సహస్రాక్షరో
తన్నో జగ్గ ప్రచోదయాతో.
దేవతాభ్యో నమః.
ఏవం గుణ విశేష విశిష్టాయాం అస్యాం శుభతిథౌ. అందరూ కూడా చేతులు జోడండి ఒకసారి అనండి. అస్మాకం ఒకసారి వచ్చిన వాళ్ళందరూ కూడా అనుకోవాలి, ఎందుకంటే కళ్యాణానికి వచ్చినాం, మీ చేతుల మీద చేసినట్టు కూడా ఉంటాయి కాబట్టి అందరూ కూడా అనుకోండి. అస్మాకం మీ యొక్క గోత్రాన్ని ఒకసారి మనసులో అనుకోండి, మీ పేరు, మీ భర్త పేరు, మీ పిల్లల పేరు ఒకసారి మనసులో అనుకోండి. మహాలక్ష్మి సిద్ధ్యర్థం మహేశ్వర విశిష్టత.
సీతారామవీత ధారణ గృహస్థాశ్రమానికి ప్రవేశించేటప్పుడు చేసేటటువంటి ప్రక్రియ యజ్ఞోపవీత ధారణ. అటువంటిది సీతారామచంద్ర గారు యజ్ఞోపవీత ధారణ చేసుకుంటున్నారు. యజ్ఞోపవీత ధారణ పూర్తయింది. తర్వాత యజ్ఞోపవీత ధారణ తర్వాత
మధుపర్కం
అజింతా ప్రియమానస్య మధ్యే పరబ్రహ్మణానాం అనేకా కోటి బ్రహ్మాండానామేకతమే వ్యక్తావ్యక్తమహంకార వృద్ధత్వ తేజోదావరుణయావృతే అస్మిన్ మహతి బ్రహ్మాండ కన్న.
సుముహూర్తము. సుముహూర్తం అంటే ఏంటి? సు అంటే మంచి, ముహూర్తము అంటే తిథి, వారము, నక్షత్రం కూడిన ముహూర్తం లోపల ఆ యొక్క ఇద్దరు కూడా సీతారాముడు ఇద్దరు కూడా ఒకటైపోతున్నారు. అలాగే మీరు అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టాలి, కొంచెం స్వామివారి కింద రావాలి అందరూ కూడా. ఓం ధ్రువంతే
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం. పుస్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత
ఫలసిద్ధిరస్తు. అయం ముహూర్తస్సు రాజా వరుణో బృహస్పతి.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్ర.
మాంగళ్య సూత్రధారణ
ఇప్పుడు ఉన్నట్టుగానే ఉండడమ్మా, దయచేసి అందరూ నిశ్శబ్దంగా.
యస్యామిహిరణ్యం విధేయం గామశ్చ పురుషాః అశ్వపూర్వాం రథమధ్యామస్తి నాగ ప్రబోధనీం శ్రియం దేవీముపహ్వయే శ్రీమాదేవీ సదాం కాస్మోస్మితాం హిరణ్య ప్రాకారామర్ద్రాం జలంతీం దుర్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామియోపహ్వయే శ్రియం చంద్రాం ప్రభాసాం యశసా జలంతీం
దేవదుష్టాముదారాం
తాం పద్మినీ శరణమహం ప్రపద్యే. మాంగళ్యం చూపెట్టే అన్నా.
ఒకసారి
తంతు అనేన లోకరక్షణ హేతునా సంజీవ శరదం శతం. ఈ మాంగళ్యధారణను సీతారామచంద్ర వారు జనక మహారాజు కూతురైనటువంటి సీతాదేవిలో అలంకరించబోతున్నారు, తన పత్నిగా స్వీకరించబోతున్నారు. కూడా దాన్ని చూస్తున్నారు. జయబోలో శ్రీ సీతారామచంద్ర మహారాజుకి. లోక కళ్యాణార్థమై వేంచేసి ఉన్నటువంటి శ్రీ సీతారామచంద్రుల వారు ఈ రోజు కన్నుల పండుగగా కళ్యాణ మహోత్సవాన్ని జరుపుకుంటున్నారు. ఆ సీతాదేవి మెడలో బంధించబోతున్నారు. ఈ యొక్క మాంగళ్య ధారణ చేయబోతున్నారు సీతారామచంద్ర వారు లోక కళ్యాణం గురించి. జై శ్రీరామ్. అందరూ గట్టిగా చప్పట్లు కొట్టండి. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం తేజో బృహస్పతి ధ్రువంత ఇంద్రాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ముహూర్తస్తు ముహూర్తోస్తు. త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. సులగ్నే సావధానే సుముహూర్తే సావధానే.
ఇక్కడికి రావాలి. మీ చెయ్యి ఇక్కడ రాని అమ్మవారి దగ్గరికి వచ్చేసి ఇక్కడ పోయండి. మీ చెయ్యి అమ్మవారి దగ్గర వచ్చేసి ఇక్కడ పోయండి. పోయండి. వృషభో మే కామ సమృద్ధ్యతాం, వృషభో మే కామ సమృద్ధ్యతాం.
శాంతిరస్తు పుష్టిరస్తు అవిఘ్నమస్తు ఆయుష్యమస్తు ధనకనకమస్తు వాహనాభి.
చాలు చాలు, పోసేటప్పుడే పోయాలి, తర్వాత పని చేయాలి.
లక్ష్మీర్యస్య విగ్రహ కమలభూ సూనుర్గృత్వాన్ పౌత్రచ్చతౌ కుర్యాత్ సదా మంగళం. సులగ్నే సావధానే సుముహూర్తే సావధానే
ఏమైనా చప్పుడు కొడతారు?
సమృద్ధతాం భవంతో భవంతో మంగళం. గంగా సింధు సరస్వతి చ యమునా గోదా.
హనుమానికి స్వామివారి కళ్యాణం
భక్తులందరూ కూడా నిశ్శబ్దంగా ఉండాలి.
అక్షరారోపణం అయిపోయింది.
భక్తులందరూ కూడా వినండి ఒకసారి.
మేము అంటాము మంత్రం, మీరు కూడా అనండి. ఓ ముచ్చట్లు ముచ్చట్లు ఆపండి ఒక్క నిమిషం.
జై బలో పవనసుత హనుమానికి. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
సీతా మనోహర శ్రీరామ రామ. శ్రీరామ మనోహర శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
రామ రామ సీతా సీతారాం జయ సీతారాం.
సీతారాం జయ సీతారాం.
సీతారాం జయ సీతారాం.
సీతారాం జయ సీతారాం.
రామ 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 సీతా
రామ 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 సీతా.
రామ రామ.
జయ జయ రామ. తప్పులు కొట్టాలి అందరూ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ
ఓ రామ శ్రీరామ జయ రామ.
ఓ రామ శ్రీరామ ఓంకార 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 రామ.
ఓ రామ శ్రీరామ జయ జయ రామ.
ఓ రామ శ్రీరామ జయ జయ రామ.
ఓ రామ శ్రీరామ అయోధ్య రామ.
ఓ రామ శ్రీరామ అయోధ్య రామ.
ఓ రామ శ్రీరామ జయ జయ రామ.
ఓ రామ శ్రీరామ జయ జయ రామ.
ఓ రామ శ్రీరామ అయోధ్య రామ.
ఓ రామ శ్రీరామ అయోధ్య రామ.
ఓ రామ శ్రీరామ జయ జయ రామ.
ఓ రామ శ్రీరామ జయ జయ రామ.
ఓ రామ శ్రీరామ భద్రాచలం రామ.
ఓ రామ శ్రీరామ ఓంకార రామ.
ఓ రామ శ్రీరామ జయ జయ రామ.
చప్పట్లు కొట్టాలమ్మా.
ఓ రామ శ్రీరామ ఇల్లంతకుంట రామ.
16 రూపాయలు ఇచ్చారు. అల్లం ఐలయ్య గారు 500 రూపాయలు, పల్లె సంపత్ గారు 500 రూపాయలు, ఆకుల రమేష్ గారు 500 రూపాయలు, ఆకుల సురేష్ గారు 500 రూపాయలు, గడుమర్కల మహేందర్ గారు 500 రూపాయలు, చింత స్వామి గారు 500 రూపాయలు,
ధ్రువంతో బృహస్పతి ధ్రువంత ఇంద్రాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
ఉడియాల రామకృష్ణ 500 రూపాయలు, పాసర్ల సురేష్ 500 రూపాయలు, దుర్గం పర్వతాలు గారు 110 రూపాయలు, ఎనుమల సమ్మయ్య గారు 500 రూపాయలు, బండ శ్రీనివాస్ గారు 201, ఇడ్లీ బండి ప్రవీణ్ 500 రూపాయలు, గోవు శ్రీకాంత్ 500 రూపాయలు, యుగేందర్ రెడ్డి చికెన్ 500 రూపాయలు, సప్త అనిల్ 500 రూపాయలు, సాగర్ రెడ్డి 500 రూపాయలు, మెడికల్ షాప్ రాజు గారు 300 రూపాయలు, గాజుల సుదర్శన్ గారు 500 రూపాయలు, ఎండవరు 516 రూపాయలు, అక్బర్ చికెన్ సెంటర్ 511 రూపాయలు, తోట పోషక్క 501 రూపాయలు, పైడిపాల రాజయ్య 516 రూపాయలు, పశువుల పాపయ్య 500 రూపాయలు, గొట్టిముక్కల శ్రీనివాస్ 500 రూపాయలు, మెకానిక్ చందు 500 రూపాయలు, సంఘ కుమారస్వామి 500 రూపాయలు, కిరినాల వీరస్వామి 500 రూపాయలు, దాసరి శ్రీధర్ 516 రూపాయలు,
సీతారామచంద్ర స్వామి పరబ్రహ్మణో నమః. అమ్మవారు అయ్యవారు సీతారామచంద్రులు ఒకే వేదికపై వేంచేసి ఉన్నారు. శోధనాన్యయ పూజమానానిమం హస్తాని రమ్యాని సర్వాలంకార పూజితం. కన్యాదాతలు అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తున్నారు. కన్యాదాతలు పట్టు వస్త్రాలు సమర్పిస్తున్నారు. బంద్ చేయరా?
అరిగరి శంకరు 516 రూపాయలు, కంకణాల రాజు 1000 రూపాయలు, మాధం మల్లయ్య 500 రూపాయలు, పరస రాజం 500 రూపాయలు, మందపల్లి సతీష్ 500 రూపాయలు, గోదాల రాజయ్య 501 రూపాయి, గాజుల రాజమల్లయ్య 501 రూపాయి. ఇవి 501 రూపాయ, 51 రూపాయ? మరి గీత పెట్టినా కదా బిడ్డగా 501ఏనా? 50 రూపాయలకు పెట్టి గీత పెట్టినట్టున్నారు.
ఓం బ్రహ్మా దేవానాం పరమేకవీనాం
గాజుల రాజమల్లయ్య 501 రూపాయి, బొబ్బిలి సాయిరెడ్డి 500 రూపాయలు, కొత్త భూమయ్య 500 రూపాయలు, కందుకూరు శ్రీనివాసరెడ్డి లారీ అసోసియేషన్ 1000 రూపాయలు, బయ్యపు రాజరెడ్డి 501 రూపాయి, బత్తుల శ్రీనివాసు 201 రూపాయి, నాగుల రాము 116 రూపాయలు, బొడ్డుపల్లి సాయిలు 216 రూపాయలు, రాప శ్రీనివాసు 25 కిలోల బియ్యం, బండిపల్లి శ్రీనివాస్ 25 కిలోల బియ్యం, కిరాణం సదానందం 6 కిలోల నూనె ప్యాకెట్స్, దొడ్ల సతీష్ 40 వాటర్ క్యాన్స్, యనుమల శ్రీనివాస్ 5 నూనె ప్యాకెట్లు, బొడ్డు నారాయణ 25 కిలోల బియ్యం, అంపాటి సతీశ్వరరావు 50 కిలోల బియ్యం, చేలికల శ్రీనివాస్ 10 కిలోల జిలేబీ, పాముల సురేష్ 10 కిలోల జిలేబీ, బండారు రాములు 10 కిలోల పెరుగు, బొద్దుల దుర్యోధన్ 10 కిలోల పెరుగు, మొక్కెల ఐలయ్య యాదవ్ 25 కిలోల బియ్యం, పశువుల అశోక్ కుమార్ మజ్జిగదాత, పత్తి మొదల రవీంద్రాచారి మజ్జిగదాత, సకినాల ప్రదీప్ మజ్జిగదాత.
ఇదే పట్టుకో.